సో నేను ఒక రకంగా ఒక సాక్ష్యం అనుకోవచ్చు. అండ్ మీ అందరికీ నా సహోదరులు సహోదరులాగా నేను మీకు ఒక అడ్వైజ్ ఇస్తున్నాను అనుకోవచ్చు. నా లైఫ్ గురించి చెప్తా అండి. సో ఏంటంటే నాకు రెండు వేల ఇరవై రెండులో నాకు డెలివరీ అయింది, సెకండ్ ఇష్యూ. నేను అప్పటికి థర్టీ ఫోర్ ఇయర్స్. సో నేను ఆ టైంలో అందరికీ తెలిసింది, ఆడవాళ్ళు డెలివరీ తర్వాత నీరసం రావడము, నిద్ర లేకపోవడము, ఇలాంటివన్నీ ఉంటాయి. పాలు ఇవ్వడం వల్ల స్త్రీలు ఇంకా నీరసపడతారు. సో ఈ బలహీనమైన సంఘటనలు అందరి తల్లుల జీవితంలోనూ ఉంటాయి. సో నాకు కూడా అలాగే ఉంది. సో అప్పుడు చెప్పాలంటే మా వారు డాక్టర్గా ఉండేది. సో ఆయన ఏం చెప్పారంటే, నువ్వు ఫస్ట్ ఎక్సర్సైజ్ స్టార్ట్ చేయి, ఎక్సర్సైజ్ స్టార్ట్ చేయి, ఫుడ్ హ్యాబిట్స్ మార్చు అని చెప్తే, నేను డాక్టర్గా నేను అడ్వైజ్ ఇచ్చేదాన్ని పేషెంట్స్కి. కానీ నా విషయంకి వస్తే నేను వెయిట్ తగ్గాలి అంటే ఫస్ట్ డైట్ డైట్ రిస్ట్రిక్షన్ చేసుకొని తగ్గచ్చులే, ఎక్సర్సైజ్ అవన్నీ మనకు కష్టం అట్లా అనుకునేదాన్ని. ఇప్పుడు చూడండి, దేవుడు జీవాత్మ ఊదగా మనకి లైఫ్ వచ్చింది. సో మన బాడీ అనేది చాలా ప్రశస్తమైనది. మనలో ఉన్న ప్రతి కణము దేవుడు ఆజ్ఞ ప్రకారం చేయబడినది. అండ్ మనకేమన్నా ప్రాబ్లం, హెల్త్ ఇష్యూ వస్తే ఫస్ట్ మీరు డాక్టర్ దగ్గరికి వెళ్తాం మనం, కానీ ఆటోమేటిక్గా బాడీలో సెల్సే హీలింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేసుకుంటాయి. ఇప్పుడు ఒక రక్తస్రావం అయింది, ఆ రక్తస్రావంకి మనం వెళ్తాము డాక్టర్ దగ్గరికి, కానీ ఈలోపు ఏం జరుగుతుంది బాడీలో, వెంటనే రక్తం గడ్డకట్టే ప్రక్రియ స్టార్ట్ అవుతుంది, బ్లడ్ లాస్ అవ్వకుండా హెల్ప్ చేస్తుంది. అది డాక్టర్ చేసింది కాదు, అది దేవుడు చేసింది. సో మన బాడీ అనేది చాలా ఆశ్చర్యకరంగా దేవుడు తీర్చిదిద్దాడు. సో దేవుడు అంటాడు, నా ఆత్మ మీలో ఉంది, మీరు మీ దే శరీరాన్ని దేవాలయంగా ఉంచుకోండి అని చెప్పి రాసి ఉంటుంది. సో ఇప్పుడు మనం ఇశ్రాయేలీల్ని చూస్తాము. ఇశ్రాయేలీలు నలభై ఏళ్ళు అరణ్యంలో వాళ్ళు సాగిస్తూ ఉంటారు ప్రయాణం. అందులో దేవుడు అక్కడ చూస్తే చాలామంది చాలా కాలం బతికి ఉంటారు. అది ఎందుకు దేవుడు కొన్ని ఫుడ్ నియమాలు కూడా చెప్పారు అందులో. ఏంటి అంటే పులియని రొట్టెలు తినండి అంటే it means మంచి ఫుడ్, ఫ్రెష్ ఫుడ్ తినమని చెప్తాడు. అట్లానే అంటే హీబ్రూ బైబిల్ వాటిలో ఉంటే వాటిలో ఇవన్నీ ఉంటాయి, కానీ మనం ఒకటి స్పిరిచువల్గానే మనం చూసుకుంటాం. సో నేను ఆరోగ్య నియమాలు బట్టి తగ్గచ్చులే అనుకునేదాన్ని, కానీ అది కరెక్ట్. ఎయిటీ పర్సెంట్ మన ఫుడ్ ఫుడ్ చేంజెస్ వల్ల మనం మన రోగాలు రాకుండా చూసుకోవచ్చు, మనకున్న రోగాల్ని కంట్రోల్ చేసుకోవడం కూడా చేయొచ్చు.
ఇప్పుడు నేను ప్రెగ్నెన్సీలో నైంటీ కేజెస్ వెయిట్ గెయిన్ అయ్యాను. నాకు అది సెకండ్ ఇష్యూలో వెయిట్ లాస్ అవ్వడానికి చాలా ఇబ్బంది అయింది. అంటే ఇక్కడ వెయిట్ అనే కాదండి, వెయిట్ కాదు అంటే ద మనలో ఉన్న పవర్ అన్నీ తగ్గిపోతాయి. ఇప్పుడు ఎప్పుడైతే అదిగోండి బిఫోర్ ఆఫ్టర్ ఇప్పుడు, సో నేను వన్ ఇయర్ బ్యాక్ అలా ఉండేదాన్ని. సో ఇప్పుడు చూస్తే ఆల్మోస్ట్ నేను థర్టీ కేజెస్ తగ్గాను. సో దానిలో కన్సిస్టెంట్గా రోజు నేను ఫుడ్ చేంజెస్ చేసుకున్నాను, అలాగే రోజు ఎక్సర్సైజులు చేస్తాను. ఎలా అంటే మార్నింగ్ నైన్కి డ్యూటీకి వెళ్తాను, డ్యూటీ అయిపోతుంది వన్ టూకి నేను ఆపరేషన్స్ చేసుకొని నేను చాలా three four hours five hours నించోనే surgeries చేయాలి. కానీ నేను మోటివేషన్ తెచ్చుకునేదాన్ని. అది ఎట్లా తెచ్చుకున్నానో కూడా చెప్తాను. హాఫ్ అన్ అవర్ మినిమం చేసేదాన్ని జిమ్కి వెళ్ళి. సో దానివల్ల ఏం జరిగిందంటే నా మజిల్స్లో స్ట్రెంగ్త్ పెరిగింది. ఇప్పుడు ఆడవాళ్ళము కానీ మగవాళ్ళు కానీ ఏజ్ పెరుగుతున్న కొద్దీ బాడీలో వన్ పర్సెంట్ మజిల్ తగ్గిపోతుందండి, ఫ్యాట్ పెరుగుతుంది. సో మనం లావు అవుతాం కానీ లోపల the power మజిల్లే మనకి దృఢత్వాన్ని ఇస్తుంది, ఫ్యాట్ కాదు. అది జస్ట్ ఒబేసిటీ, అది అనవసరమైన టిష్యూ బాడీలో కొంచెం వరకు ఉండొచ్చు కానీ టూ మచ్ ఉండకూడదు. సో ఆ జిమ్ ఎక్సర్సైజెస్ కానీ ఏదైనా వాకింగ్ కానీ జిమ్ కానీ ఏదైనా మజిల్ స్ట్రెంగ్త్ పెరిగితే ఆటోమేటిక్గా మనకి మన బాడీలో కెపాసిటీ పెరిగిపోతుంది. అది నేను ఫీల్ అయ్యి చెప్తున్నది, నేను చేసి చెప్తున్నది. నా మార్నింగ్ షెడ్యూల్ ఎలా ఉంటుందంటే నైన్ ఓ క్లాక్ స్టార్ట్ అయిందంటే వన్ టూ దాకా నేను సర్జరీస్లో ఉంటాను. టూ టు ఫోర్ అట్లా నేను ఎక్సర్సైజ్ చేసుకుంటాను. ఇంటికి వచ్చాక I will take my lunch at four thirty five P M and lunch చెయ్యగానే రెస్ట్ కూడా తీసుకోను. మా పెద్ద పాపకి క్లాసెస్ తీసుకుని టూ త్రీ అవర్స్ అక్కడే కూర్చుంటాను పాపతో పాటు చదువు చెప్పుకుంటా. And at the same time మా చిన్న పాప చిన్నది టూ ఇయర్స్ తనకి తనకి ఫీడింగ్ చేసుకుంటా, తన్ని బుజ్జగిచ్చుకుంటా, ఇట్లా మల్టిపుల్ టాస్క్లు ఉంటాయి మెంటల్గా కానీ ఫిజికల్గా కానీ. నాకు ఇంచు కూడా నీరసం రాదండి. ఎందుకు అంటే నేను ఎక్సర్సైజ్ చేయడం వల్ల. మీరు కూడా ఏంటంటే మనం దేవుని పోలిన వారమై ఉన్నాము. మనం కూడా మన మానసిక స్థితిలో కానీ శారీరక స్థితిలో కానీ దేవుని మహిమపరచగలాగా మన బాడీస్ ఉండాలి. అనారోగ్యాలతో నీరసంగా శక్తి లేని వాళ్ళలాగా మనము ఉంటే అది దేవుడికి మహిమకరం కాదు. ఆధ్యాత్మికంగా మనం ఎంత ఆరోగ్యంగా ఉన్నామో ప్రార్థనలో బాడీ విషయంలో కూడా మనం క్రమశిక్షణతో ఉండాలి. ఓకేనండి. సో ఇంకొకటి ఏంటి అంటే ఫుడ్ హ్యాబిట్స్ కూడా morning I will take fruit juices.
I will take fruit juices and మధ్యాహ్నం మీల్ అండ్ కర్రీ, ఈవినింగ్ రాగి జావ కానీ ఓట్స్ కానీ, ఇంతే, వన్ టైమే మీల్. అదేంటంటే బాడీలో మనకి టైం ఇస్తుంది. ఇప్పుడు చూడండి, మన బాడీ అనేది ఒక మెషిన్ లాంటిది, దానిలో చాలా అవయవాలు ఉంటాయి. సో మెయిన్ ఏంటంటే లివర్. లివర్లో మనం తినే ఫుడ్ ప్రాసెస్ అయ్యి డైజెస్టివ్ జ్యూసెస్ రిలీజ్ చేసుకొని కంప్లీట్గా ఫుడ్ ప్రాసెస్ అవ్వడానికి, మనం తిన్న ఫుడ్ ప్రాసెస్ అవ్వడానికి it takes at least twelve hours. Morning tiffin తింటాం, అది ట్వెల్వ్ అవర్స్ తర్వాత పెద్ద పేగులో నుంచి కిందకి రావడానికి దాని టైం అంత ఉంటుంది అనమాట. మనం ఏం చేస్తాం, మార్నింగ్ తింటాము, ఆఫ్టర్నూన్ మళ్ళీ తింటాం త్రీ ఫోర్ అవర్స్లో. ఆ ఫుడ్ మళ్ళీ డిపాజిట్ అయ్యి వెళ్ళేసరికి అది పులిసిపోయినట్టు అయిపోతుంది పేగుల్లో. అర్థమైందా? సో దానికన్నా బెస్ట్ థింగ్ ఏంటంటే మన మన బాడీలో లివర్ అనే ఆర్గాన్ని మనం రెస్ట్లో ఉంచాలి. రెస్ట్లో ఉంచితే, ఇప్పుడు ఒక మెషిన్ ఉంది, కంటిన్యూస్గా తింటా ఉంటాము, లివర్ పనిచేస్తూ ఉంటుంది, రిలీజ్ చేస్తూ ఉంటుంది, ఎంజైమ్స్, పేగులకి రెస్ట్ అనేది ఉండదు. సో దానివల్ల అనారోగ్యాలు వస్తాయి ఆ పులిసిపోయిన ఫుడ్ వల్ల. అండ్ మోషన్ కూడా రోజుకి అంటే లైక్ కొంతమంది, చాలామంది నా దగ్గర పేషెంట్స్, నేను ఒక హండ్రెడ్ మెంబర్స్ని పేషెంట్స్ని చూస్తే దానిలో సెవెంటీ మెంబర్స్కి మలబద్ధకం, కాన్స్టిపేషన్తోనే వస్తారు. అది మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా. సో అందరికీ ప్రాబ్లమ్ కాన్స్టిపేషన్, అంటే బాడీలో చెడు వ్యర్థము ఉండిపోతుంది, రోజు వాళ్ళు వెళ్ళలేకపోతున్నారు. సో దానికి మనం ఎట్లా మనం దాన్ని రెమెడీగా ఏంటి అంటే ఎక్కువ వాటర్, ఒక ఫోర్ ఫైవ్ లీటర్స్ వాటర్ వెళ్ళేలాగా ఇరవై నాలుగు గంటల్లో చూసుకోవడం, ఎక్కువ ఫ్రూట్స్ తీసుకోవడం అండ్ హై ఫైబర్ ఫుడ్ అంటే క్యారెట్, బీట్రూట్, కీరా ఇట్లాంటివి తీసుకోవడం. At the same time sugar పేషెంట్స్కి తీసుకోవచ్చా అంటే తీసుకోవచ్చు. ఎప్పుడైతే మనం ఫుడ్ తగ్గిస్తామో, అన్నం అన్నంలో ఎక్కువ గ్లూకోజే ఉంటుందండి. సో ప్రోటీన్ ఫుడ్ తీసుకోవాలి ఎక్కువ. White rice, white processed rice అట్లాంటి దాంట్లో ఏం ఉండవు, జస్ట్ గ్లూకోజ్, షుగర్స్ రైజ్ అవుతాయి. షుగర్స్ ఎక్కువ ఇంక్రీజ్ అయితే ఫ్యాట్ కింద డిపాజిట్ అవుతుంది బాడీలో. ఓకేనండి. సో ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం ఇట్లాంటివి చేసుకుంటే మోషన్ రెగ్యులర్గా అవుతూ ఉంటుంది, మనం కూడా చాలా ఫ్రెష్గా యాక్టివ్గా ఉంటామన్నమాట. సో ఇది ఒక రోజులో మనం చేసేసి ఆపేది కాదు. సో దీన్ని రోజు మనం చేయాలి. మోటివేషన్ మనకి ఎట్లా వస్తుంది అనేది ఏంటంటే మా వారు దానికి చాలా హెల్ప్ చేశారు. ఫ్యామిలీలో ఎలా ఉండాలంటే భార్య కానీ భర్త కానీ కలిసికట్టుగా కుటుంబాన్ని నడిపించాలి. అప్పుడే మన పిల్లల్ని కూడా హెల్దీ పీపుల్గా మనం తయారు చేయొచ్చు. ఇప్పుడు ఏంటంటే ఫోన్స్ అలవాటైపోయి, జంక్ ఫుడ్ అలవాటైపోయి మన పిల్లలు కూడా అనారోగ్య స్థితిలోనే ఉంటున్నారు. మెయిన్ ఫోన్, మనుషులతో సంబంధాలు ఉండవు. వాళ్ళని ఎట్లా మనం మోటివేట్ చేయగలమంటే స్పోర్ట్స్ ఆడిపించాలి, స్పోర్ట్స్ ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి. At the same time say no to junk food. అప్పుడు ఏమవుద్దంటే మనం ఇప్పుడు మనందరం చెప్పాలంటే మన టైంలో మన చిన్నతనంలో ఫోన్స్ లేవండి, అండ్ ఇంత జంక్ ఫుడ్ ప్రాసెస్డ్ ఫుడ్ కూడా లేదు, ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ కానీ. సో మనం కొంచెం ఆరోగ్యంగా ఉన్నాము. కానీ ఇప్పుడు మన జనరేషన్ని, పెద్ద జనరేషన్ అన్నిటినీ పాడు చేస్తుంది ఇప్పుడు ఫుడ్. ఇప్పుడు మార్కెట్లో అవైలబుల్ ఫుడ్ కానీ ఫోన్స్ కూడా, అవునా కాదా? కొంచెం ఫోన్ ఎడిక్షన్ ఉంటుందా? ఫోన్ లేకుండా ఎవరైనా ఉండగలరా? మనమే చిన్నప్పటి నుంచి ఉండి కూడా అది అవాయిడ్ చేయలేకపోతున్నాం. కానీ మన పిల్లలు ఇంకెంత పాపం, వాళ్ళు వాళ్ళకి ఏం తెలుసు, వాళ్ళు ఆ దానిలోనే ఫోన్ చూసుకుంటూ ఉంటారు, అదే లోకం అనుకుంటారు. సో మనం అయిపోయింది మన తరం. మన పిల్లల్ని మనం మంచిగా హెల్దీ పీపుల్గా దేవునికి గ్లోరిఫై చేయాలి అంటే మనం కొన్ని లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవాల్సింది. అది one, say no to phone and say no to junk food, eat healthy food, ఇప్పుడు మీకు చెప్పిన ఫుడ్. అండ్ మోటివేషన్ నాకు ఎలా వచ్చిందంటే, మా వారు చెప్పాలంటే ఫస్ట్ చాలా స్ట్రిక్ట్గా అనిపించింది, నువ్వు ఎక్సర్సైజ్ చేయాల్సిందే, నువ్వు ఫుడ్ హ్యాబిట్స్ మార్చాల్సిందే. నేను కూడా అందరిలాగా టిఫిన్, లంచ్, డిన్నరు అన్నీ చేసేదాన్ని. ఏంటి ఇలా చెప్తున్నారు ఈయన అని నేను అనుకునేదాన్ని. బట్ ఒక్కసారిగా నేను మీకు చెప్పినట్టు వన్ టైం మీల్ అండ్ ఎక్కువ ఫ్రూట్స్ అండ్ రాగి జావా, oats, liquid diet, more of liquid diet చేసుకున్నాను. నేను చాలా ఫ్రెష్గా, లైట్గా, యాక్టివ్గా ఉండడం స్టార్ట్ అయింది నా బాడీలో. నేను పాలు ఇస్తున్నా సరే, అంటే పాలు ఇస్తే నీరసం వచ్చింది అంటారు కదా, అట్లా. తర్వాత మా వారు ఏం చేశారంటే, నేను కాలేజ్లో ఉన్నప్పుడు నా ఫోటో తీసి బాత్రూంలో, బెడ్రూమ్లో, నేను ఎక్కడైతే తిరుగుతూ ఉంటానో నా రూమ్లో అంటించారు. అంటిస్తే ఏమైంది, ఏంటి ఇలా అంటిస్తున్నారు అనుకున్నా. కానీ నేను చూసినప్పుడల్లా నేను చాలా మోటివేటెడ్గా ఫీల్ అయ్యేదాన్ని, నేను ఇలా అవ్వాలి నిజంగా. అంటే మనం అనుకోవడం కాదు, మనకు విజువల్గా కనపడుతున్నప్పుడు. ఇప్పుడు మీ ఇంట్లో అయినా సరే ఒక మంచి the best good coat కానీ, మీరు చేంజ్ అవ్వాలనుకుంటే the best healthy habits అని మీ ఫోటో చిన్నప్పుడు పెట్టుకుంటే మీకు ఆటోమేటిక్గా మీకు తెలియకుండానే మీ సబ్ కాన్షియస్ బ్రెయిన్లో రిజిస్టర్ అయిపోతుంది. అది ఏజ్తో రిలేషన్ లేదండి. అంటే లేక ముసలోళ్ళ మాకు అయిపోయింది మా జీవితం అలా అనుకోవడానికి లేదు. మనం ఎప్పుడూ దేవుని బిడ్డలంగా మనం చాలా యాక్టివ్గా, ఎనర్జెటిక్గా ఉండాల్సిందే. ఓకేనండి. బీపీ అయినా షుగర్ అయినా ఏదైనా సరే మన బాడీలో మనం తినే ఫుడ్, మనం చేసే ఫిజికల్ యాక్టివిటీ ద్వారా మొత్తం డిసీజెస్ అన్నీ కంట్రోల్ చేసేయచ్చు. ఇప్పుడు మీకు కనపడుతున్న ఫోటో అదే చూడండి.
రైట్ సైడ్ హెల్దీ ఫుడ్ చూడండి, బాడీలో ఫర్ the fruits, vegetables. అక్కడ దానిలో ఏం రాసింది? Self acceptance, longer life span, better digestion, more energy, fit body, less doctor visits. So దీనిలో పక్కన చూస్తే మోర్ డాక్టర్ విజిట్స్. ఆబ్వియస్గా ఇప్పుడు మనం బ్యాడ్గా మన లైఫ్ స్టైల్ ఉంటే మనం ఆబ్వియస్గా నీరసం అనో, బీపీ అనో, షుగర్ అనో, వెయిట్ గెయిన్ వేయడం వల్ల, బోన్స్ అరిగిపోవడం వల్ల మోకాళ్ళ నొప్పులనో ఏదో ఒకటి పద్దాకలు హాస్పిటల్కి వెళ్తాం. ఓకేనండి. సో మనం అవాయిడ్ చేయాలి అంటే మనం మన లైఫ్ స్టైల్ని, మన రైట్ సైడ్ బొమ్మ ఉంది కదా, అట్లా మన లైఫ్ మనం మన ఫుడ్ని ఇంక్లూడ్ చేసుకుంటే ఆబ్వియస్గా మీరు రివర్స్ అవుతుంది మీ డిసీజ్ ప్రాసెస్ అంతా మళ్ళీ రివర్స్ అయ్యి నార్మల్ ఇండివిజువల్స్ హెల్దీగా ఉంటారు. సో నాకు అలా కంటిన్యూస్ మోటివేషన్ వస్తూ ఉండేదన్నమాట మా హస్బెండ్ వల్ల. అండ్ నేను తర్వాత మా చుట్టుపక్కల నన్ను చూసి మా కొలీగ్స్ చేంజ్ అవ్వడం స్టార్ట్ చేశారు. ఏంటి నీళ్ళు ఇంత చేంజ్ అండ్ నీరసం రాదు, ఎలా నువ్వు చేస్తున్నావు, ఎలా ఎలా మా పాప స్కూల్లో కూడా, మా పాప స్కూల్లో she is the best and first best student అనమాట. వాళ్ళ first A section to F సెక్షన్స్లో she is the top student. ఎట్లా మేనేజ్ చేస్తున్నారు మేడం మీరు, ఇంత బిజీలో ఉండి కూడా మీరు ఎలా చదువు చెప్తున్నారు అనేవాళ్ళు. అది కేవలం దేవుని కృప అండి. ఫస్ట్ దేవుడు కృప అంటే నన్ను అటువంటి పరిస్థితిలోకి తీసుకెళ్లారు. అంటే మా వారి ద్వారా నాకు ఆ మోటివేషన్ రావడం, నేను అది ఫాలో అవ్వడం వల్ల నేను దేవుడికి మహిమకరంగా సమాజంలో ఒక ఒక మదర్గా కానీ ఒక సర్జన్గా కానీ నేను దేవునికి మహిమకరంగా పనిచేయగలుగుతున్నాను. అదే మీ అందరూ కూడా ఇలా చేస్తే, అదే వీళ్ళందరికీ రోగాలు ఎందుకు వస్తాయి, క్రిస్టియన్స్ వీళ్ళు క్రైస్తవుల్లో ఉంటారు, దేవుడు హీల్ చేస్తాడు కదా. సో మనకి మనం క్రమశిక్షణ చెప్పుకోవాలండి. ఓకేనా అండి? క్రమశిక్షణ కలిగిన లైఫ్ స్టైల్ ఉండాలి. అండ్ మీ పిల్లల్ని కూడా, చిన్నపిల్లలు ఉంటే వాళ్ళందరినీ స్పోర్ట్స్లోకి వెళ్ళేలా ఎంకరేజ్ చేయండి. ఇప్పుడు తర్వాత తరంలో మీ పిల్లలు, మన పిల్లలు, ఎవరి పిల్లైనా ఒకే గ్రూప్లో ఉంటారు, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాల్సి వస్తుంది, అంతే కదా. ఇప్పుడు ఫోన్ అడిక్షన్స్ ఉండి బ్యాడ్ లైఫ్ స్టైల్ ఉంటే వాళ్ళు కలిసి ఉండలేరు. మన బాధ్యత అది, మనం మన పిల్లల్ని మంచి వ్యక్తులుగా సమాజంలో పెట్టాలి, అది మన బాధ్యత. సో దానికోసమని మీరందరూ అడుగులు వేయండి, చెప్పినది గుర్తుపెట్టుకొని మోటివేషన్ తీసుకొని దయచేసి ఇంప్లిమెంట్ చేసుకోండి మీ లైఫ్ థింగ్లో. మీరందరూ ఇప్పుడు మోకాళ్ళ నొప్పులున్నా, బీపీ, షుగర్, థైరాయిడ్ ఏది ఉన్నా సరే మన బాడీ అనేది ఒక లైట్ లాంటిది. మన బాడీని మనం దేవాలయంగా తీర్చిదిద్దుకొని కంపల్సరీగా మీరు ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ చేసుకోండి, ఫిజికల్ యాక్టివిటీ కంపల్సరీ పెట్టుకోండి. మీరు మీ చేంజెస్ చూడండి. అండ్ ఇంకోటి ఏంటంటే మా వారు జర్నలింగ్ చేయ చేయమనేవాళ్ళు. రోజు నేను ఏం ఎక్సర్సైజ్ చేస్తున్నానో, నేను ఏమేం పనులు చేస్తున్నానో చేస్తే నిజంగానే నాకు క్లారిటీ ఆఫ్ మైండ్ పెరిగిపోయిందండి. అంటే నాకు అంటే ఫాస్ట్గా నేను ప్రాంప్ట్గా నా డ్యూటీ యాక్టివిటీస్ కానీ, మల్టిపుల్ టాస్క్లు కానీ ఒకేసారి ఒక రెండు మూడు పనులు ఒకేసారి చేయడం కానీ ఇవన్నీ నేను చేయగలిగాను because of journaling. So ఇలాంటివన్నీ మీరు కూడా వయసుతో సంబంధం లేదా, పెద్దవాళ్ళు అయిపోయి మాకు అనవసరం, ఏం పర్లేదు, అందరు ఇప్పటి నుంచి స్టార్ట్ చేయండి. మీరు ఇంకా దేవుల్లో ఇంకా మీరు ఆరాధించడానికి మీకు బోల్డంత శక్తి కూడా వస్తుంది అన్నమాట. ఓకే అండి.
మరి ఇడ్లీలు తినకుండా ఎట్టుంటామమ్మా? మరి ఇడ్లీలు తినాలి, రైస్ తినంది అసలు తృప్తి ఉండదు. మరి రైస్ ప్రత్యామ్నాయం ఏమన్నా చెబుతారు మీరేమన్నమ్మా?
రైస్ పథ్యం అంటే పాస్టర్ గారు వన్ పాలిష్డ్ రైస్ ఉంటుంది కదండి, వన్ పాలిష్డ్ రైస్ స్టార్ట్ చేయండి. ప్రాసెస్డ్ రైస్లో పైన వైటమిన్ ఏరియోలార్ లేయర్ పోతుంది అండ్ దానిలో ఏముండదు, ఓన్లీ గ్లూకోజ్. సో మీరు ఎక్కువ వన్ ప్రాసెస్డ్, ఒకసారి పట్టుపట్టిన బియ్యం అంటారు, అలాంటివి యాడ్ చేసుకొని తక్కువ అన్నం ఎక్కువ కర్రీ తీసుకోండి. అన్నం తక్కువ చేస్తే ఆబ్వియస్గా గ్లూకోజ్ లెవెల్స్ తగ్గిపోతాయి. And morning you take carrots, beetroot, కీరా, రాగి జావా, స్ప్రౌట్స్. యాంటీ ఆక్సిడెంట్స్ బాగా ఉంటాయి స్ప్రౌట్స్లో. యాంటీ ఆక్సిడెంట్స్ అంటే అర్థం మన బాడీలో సెల్స్ మొత్తం ప్రాసెస్ అవుతూ ఉంటాయి, చచ్చిపోతూ ఉంటాయి, ఆక్సిజన్ ఫ్రీ రాడికల్స్ లిబరేట్ అయ్యి ఆ టాక్సిక్ థింగ్స్ జరుగుతూ ఉంటాయి మన బాడీలో. సో అవన్నీ అవన్నిటిని ఆపగలిగేది యాంటీ ఆక్సిడెంట్సే. సో అవన్నీ స్ప్రౌట్స్లో ఎక్కువ ఉంటాయి anti oxidant rich food. So ఇట్లాంటివి చేస్తే పాస్టర్ గారు ఫుడ్ కూడా మన బా మన పొట్టలో కూడా ఫుల్నెస్ ఫీలింగ్ వస్తుంది, ఆకలేదు. మార్నింగ్ ఎప్పుడు హై ఫైబర్ డైట్ తినాలండి, గుర్తుపెట్టుకోండి. హై ఫైబర్ డైట్ అంటే నేను చెప్పినవన్నీ క్యారెట్, బీట్రూట్, కీరా అలాంటివి తింటే ఆకలి అనేది తక్కువ వేస్తుంది. ఫస్ట్ ఫుడ్ అది తీసుకుంటే మీకు ఆ రోజంతా ఆకలి తక్కువ వేస్తుంది, గ్లూకోజ్ స్పైక్స్ జరగవు. అండ్ ఇప్పట్లో చాలామందికి అమ్మాయిలకు కూడా పీసీఓడి చాలా కామన్. అది వెయిట్ ఉన్నోళ్ళకి సన్నగా ఉన్నోళ్ళకి కూడా వస్తుంది. ఎందుకు అంటే because of the insulin resistance అంటాం అనమాట దాన్ని. ఎందుకు అంటే because of కేవలం డైట్. Because ఇప్పుడు బిర్యానీస్ అని చాలా మంది బిర్యానీ బిర్యానీస్ అని రకరకాల ఫుడ్ ఐటమ్స్ వచ్చేసాయి మార్కెట్లో. అంతా అసలు ఇక చెప్పలేమన్నమాట. కుళ్ళు పడిపోయిన అవి చికెన్లు మటన్లు కూడా కలరేసి వండేసి అమ్మేస్తున్నారు. సో వాటి వల్ల ఏమవుతుందంటే ఓవరీస్లో చేంజెస్ అయ్యి P C O D changes, polycystic ovarian disease, పిల్లలు లేక.
అట్లా ఉంటున్నారు. సో వాటన్నిటికీ remedy high fibre diet pastor గారు. చాలా ఫ్రెష్గా యాక్టివ్గా ఉంటాము, క్లారిటీ ఆఫ్ మైండ్ పెరుగుతుంది. సో ఇదొక డిసీజ్ గురించి నేను చెప్ప అన్ని డిసీజెస్కి ఇదే రెమెడీ ఫస్ట్. ఆబ్వియస్గా టాబ్లెట్స్ అవి వేసుకోమని కూడా నేను చెప్తాను, but you will see the change అండి. అది నేను చేసి చూపించి మీకు చెప్తున్నాను. ఓకేనా అండి?